ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత డెబ్బై వేలు ఇచ్చే గృహానికి లక్ష యాభై వేలు రెండు లక్షల రూపాయలు కూడా ఇవాళ ఇస్తూ ఉన్నాం గృహ నిర్మాణం కోసం. ఎవరైతే దురదృష్టవశాత్తు భర్తలను కోల్పోయి లేకపోతే కొంచెం ఆర్థికంగా బాగా హీనస్థితిలో ఉన్నటువంటి కుటుంబాలు ప్రభుత్వం సహకరించినా కట్టించుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ గ్రామ పరిధిలో కొంత దాతల సహకారంతో నలభై యాభై వేలు డొనేషన్స్ మొబిలైజ్ చేసి ఈ గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలన్న లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఈ గ్రామంలో ఇప్పటికీ మూడు ఇళ్ళు సొంతంగా మేము కూడా కట్టించివ్వటం జరిగింది.
నా పేరు కళ్ళి వెంకన్నండి. నాకు ఉంటాకి ఇల్లు లేదండి. ఆ ఉంటాకి ఇల్లు లేనప్పుడు నేను చైర్మన్ గారిని బతిమలాడానండి, నాకు ఇల్లు ఏర్పరచండి బాబు, నాకు నీడ లేదు, ఉండటానికి ఇల్లు లేదండి అని నేను బతిమలాడానండి. ఆ చంద్రబాబు నాయుడు గారు దయ వల్ల, చైర్మన్ గారు బాపిరాజు గారి దయ వల్ల నాకు ఉండటానికి నీడ ఏర్పరిచారండి. నేను వికలాంగునండి. నాకు నేత్రాలు చిన్న చిన్నప్పటి నుంచి కూడా, ఎలా పుట్టాం అలాగే అప్పటి నుంచి కూడా నేత్రాలు లేవండి. గ్రామస్తుల సాయం వల్ల ఎటన్నా వెళ్ళాలన్నా వెళ్తున్నాను వస్తున్నాను తప్ప నాకు చిన్నప్పటి నుంచి ఇదేనండి, వికలాంగులు నేత్రాలు లేవండి, చూపు కనిపించదు. బాపిరాజు గారి దయ వల్ల, ముఖ్యమంత్రి గారి దయ వల్ల నాకు ఇల్లు నాకు ఏర్పరిచారండి. నా దగ్గర డబ్బులు లేవు, లేకపోయినా సరే ఆరే కట్టారు. నేను ఏమీ వేసుకోకోకుండా మొత్తం ఇల్లు అంతా ఏర్పాటు చేసింది ఆరేనండి. మొత్తం తలుపులతో కిటికీలతో సహా అన్నీ ఆరే పెట్టారండి. బాపిరాజు గారికి నేను ఎంతో రుణపడి ఉన్నట్టేనండి. అయ్యా బాపిరాజు గారికి ఎంత నేను ఇది చేసినా రుణం తీర్చుకోలేనండి. చాలా నాకు నాకు చేతిలో రూపాయి లేకపోయినా నాకు నాకు నీడ ఏర్పరిచారండి. నాకు తినడానికి అన్నం పెట్టారు, ఉండటానికి ఇల్లు పెట్టారండి. ఆరికి నాకు దండాలండి. నేను ఎంత దండాలు పెట్టినా నేను ఆ రుణం తీర్చలేనండి. నాకు ఎంతో ఇది చేశారండి. వచ్చినప్పుడల్లా కూడా, ఇంటికి వచ్చినప్పుడల్లా కూడా ఎంతో కొంత నాకు ఇచ్చే ఇచ్చి వెళ్తూ ఉండేవారండి. ఆ దైవాలు ఎలాగే జీవిస్తున్నామండి.
మా ఆయనగారు చనిపోయి పదిహేను సంవత్సరాలు అవుతుందండి. అయితే నాకు ఇల్లు ఉంటాకి ఇల్లు లేదండి, ఉంటాకి ఇల్లు లేదు, పూరి గుడిసెలో ఉంటున్నానండి. ఆ బతుకు తెరువు చూడలేక నాకు కష్టపడతా కూడా నాకు నడుము లేదండి. ఈ పోషణకర్త కోసం, ఆ ఇల్లు పోతం కోసం నాకు పెన్షన్ ఇప్పిస్తున్నారు, బియ్యం ఇప్పిస్తున్నారు. మన ఊరి ప్రెసిడెంట్ గారు బాపిరాజు గారు ఆయా నాకు చూడలేక నాకు ఇల్లు కట్టిస్తున్నారు. నేను నా గుడిసె నా పూరు చూసి మొత్తం అందరూ వచ్చి శంకుస్థాపన కూడా చాలా గొప్పగా చేశారని, అందరూ వచ్చి శంకుస్థాపన చాలా గొప్పగా చేశారని మంచి పేరు పొందారండి ఈ నలజాల గ్రామంలోను. అదండి నాకు చేసిన సహాయం చాలా గొప్పదండి.
అదండి.
మాది ప్రకాశరావుపాలెం. నా పేరు కరుటూరు గంగరాజు గారు. నాకు ఎనభై ఐదు సంవత్సరాల వయసు. నేను ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే ఈ జన్మలో ఇది ఏదో ఇంకెక్కడో పుట్టొచ్చేట్టు కనపడుతుంది నాకు. ఇది చూసి, ఈ యుగంలో డెవలప్మెంట్ చూసి ఎక్కడి నుంచో పుట్టొచ్చి మళ్ళీ కొత్తగా పుట్టినట్టు కనపడుతుంది నాకు. ఇలాంటి మాకు ఎప్పుడు కూడా లేదు ఈ యుగంలో. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళి ఏ ఊరు చూసినా ఈ ఊరే కాదు, ఈ ఊళ్ళో కూడా ఎన్ని చెరువులో అద్దు పదిలేనటువంటి అసలు దారి లేకుండా చెరువులు పూడిపోయి బందాబాడితో పూడిపోయి ఉండేటువంటి చెరువులు దారుణంగా బాగు చేసి మాకు ఈ రోడ్లు కూడా మహానుభావుడు బాపిరాజు గారు కూడా మాకు మా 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 ఊరు చాలా సహకారం చేశాడు. ఆయన వల్ల కూడా మాకు ఎంతో సహకారం జరిగి ఎన్నో రోడ్లు ఇప్పుడు అండర్ గ్రౌండ్ లైన్లు కూడా వేస్తున్నాం. మూడు వంతులు అయిపోయింది, ఒక వంతు ఉంది, అది కూడా వేసేస్తున్నారు. దాని గురించి ఎంత ఇంత డెవలప్మెంట్ అసలు ఎప్పుడు మేము చూడలేం. ఇంకో యుగంలో వచ్చి పుట్టినట్టు ఉంది నాకు ఇప్పుడు. మా యుగంలో ఎప్పుడు లేవు, ఎన్నో రకరకాల కష్టాలు పడ్డాం. బాపిరాజు గారు జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యి మా ఊరిని ప్రత్యేకంగా ఆయన బాగా దత్తత తీసుకుని చేశాడండి బాపిరాజు గారు. మాకు మా ఊరికి అంత ఉపకారం చేశాడు ఆయన పాపం. ఆయన గురించి నేను దండం పెట్టకూడదు, దీవెన దీవెనెత్తనాను.
చంద్రబాబు నాయుడు గారి సహకారంతో చంద్రన్న బీమా ఎవరైనా ఈ గ్రామంలో మరణిస్తే, అకాల మరణం జరిగితే రెండు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నాం.
నమస్కారం అండి. నా పేరు బేతాల పద్మండి. మాది నల్లజర్ల మండలం. మా ఆయన గారు మేము ఇల్లు కట్టుకుంటుంటే కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడండి. నాకు ఇద్దరు అబ్బాయిలండి. మా పిల్లలిద్దరూ చదువుకుంటున్నారు. సగంలో చదువు ఆగిపోద్ది అనుకున్నామండి. మా ఆయన చంద్రన్న బీమా అందిందండి. అది లేకపోతే మేము బికారోళ్ళమేనండి. కూలి పని చేసుకుని బతికించాలండి. పిల్లలకి ఆసరా లేదనుకున్నాడికి మా ఊరు పెద్దలందరూ నాకు ఆ చంద్రన్న బీమా వల్ల నేను ఒక ఇంటి పోషించుకోగలుగుతున్నానండి. బాపిరాజు గారికి, చంద్రబాబు నాయుడు గారికి నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి.
దీంతోపాటు ఈ గ్రామంలో ఏవైతే చెరువులు ఉన్నాయో పూర్తి స్థాయిలో మరి వాటిని బండ్ స్ట్రెంగ్తనింగ్ చేసి డెవలప్మెంట్ చేసి ఎవరైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు ఉన్నారో, పెద్దలు ఉన్నారో మరి వాళ్ళకి ఆరోగ్యపరంగా మరి సహకరించడానికి వాకింగ్ ట్రాక్స్ నిర్మాణం చేయటం, మంచి ఆహ్లాదకరమైనటువంటి మొక్కలు వేయటం కూడా ఈ గ్రామంలో జరిగింది.
వాకింగ్ ట్రాక్ లేనప్పుడు నేను చేలో రోడ్లంట నడిచి వెళ్ళేదాన్ని. కానీ ఇది వేసిన తర్వాత నియర్లీ ఎయిట్ మంత్స్ నుంచి నేను ఈ ట్రాక్లోనే వాక్ చేస్తున్నాను. ఇది ఈ ట్రాక్ వల్ల నల్లజర్ల ప్రజలందరూ చాలా బెనిఫిట్ పొందారని నేను క్లారిటీగా క్లియర్గా కూడా చెప్పగలను. ఈ చెరువుని ఇంత బ్యూటిఫుల్గా తయారు చేసి ట్రాక్ వేసి నల్లజర్ల ప్రజలకి ఇంత సౌకర్యాన్ని కల్పించిన మా జిల్లా చైర్పర్సన్ అయిన Mullapudi Bapiraju గారికి.
పాడుబడిన కన్నె చెరువు అభివృద్ధికి ప్రభుత్వ నిధులతో పాటు ముప్పై లక్షల రూపాయల స్వీయ సంపదనను వెచ్చించి వాకింగ్ ట్రాక్ పచ్చని చెట్లతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది తిరుగులేని దాతృత్వాన్ని చాటుకున్నారు యద్దనపూడి బ్రహ్మరాజు గారు.
అధికారం వచ్చిన తర్వాత ఇంత పని చేయాలని మేము ఊహించాం. మేము ఊహించిన దానికంటే ఎక్కువ పని చేశామని మేము అనుకుంటా ఉన్నాం.